ఓం శ్రీ సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మం నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామ్. శ్రీకృష్ణుడు సత్యసాయి గ్రంథంలో నిన్న పునరుజ్జీవితులను చేసినటువంటి ముగ్గురు భక్తులు కుప్పం రాధాకృష్ణయ్య, అలాగే ఇటలీలో అయితే ప్రధాని తమ్ముని అమ్మాయిని, అట్లాగే తర్వాత ఒక జంతువుని కూడా రాజోల్లో పునర్జీవనం ఇచ్చి బ్రతికించినారు. ఈ రోజున దివ్యలోక దృశ్యాల పోలిక. కృష్ణార్జునులు ఒకనాడు అంతఃపురంలో మాట్లాడుకుంటున్న సమయంలో ఒక బ్రాహ్మణుడు పుట్టిన వెంటనే మరణించిన తన కుమారుణ్ణి తీసుకుని వచ్చి రాజద్వారంలో ఉంచి అమితంగా దుఃఖింపసాగాడు. అది చూచిన అర్జునుడు ఆ విప్రుని సమీపించి అతని ఎనమండుగురు కుమారులు అదే విధిగా మరణించిన విషయం తెలుసుకున్నాడు. అప్పుడు అర్జునుడు, ఈ మాట నీకు పుట్టే బాలుణ్ణి నేను రక్షించి తీరుతాను, అలా చేయలేని పక్షంలో నేను అగ్నిప్రవేశం చేస్తా అని వాగ్దానం చేశాడు. ఆ విప్రుడు ఆశ్చర్యంతో నీవెవరు అని అడిగాడు. ఆ మాటకు రోషం వచ్చి శత్రుసేనా వాహినిని గాండీవం ధాటితో తుత్తునీయలు చేసిన పార్థుణ్ణి అని సమాధానం చెప్పాడు. కాలక్రమంలో ఆ బ్రాహ్మణుని భార్య గర్భవతి అయింది. ఆమె ప్రసవించే సమయం సమీపించింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అర్జునుడికి ఆ విషయం నివేదించుకున్నాడు. వెంటనే అర్జునుడు గాండీవాన్ని ఎక్కుపెట్టి బాణజాలంతో ఆ సూతికా భవనాన్ని శరపంజరం మాదిరిగా రూపొందించాడు. అది చూచిన ఆ విప్రుడు కూడా ఇక ఆ ఇంట్లోకి మృత్యుదేవత ప్రవేశించడం అసంభవం అనుకున్నాడు. కానీ పురిటింటిలో పిల్లవాడు పుట్టడం, మృత్యువాత పడడం యథావిధిగానే జరిగింది. లోగడవలే అర్జునుడు వెంటనే బయలుదేరి ఆత్మ విద్యాయోగం ద్వారా యమపురానికి వెళ్ళాడు. అక్కడ ఆ బాలుడు కనిపించలేదు. అక్కడ నుండి వెళ్ళి దిక్పాలకుల పురాలన్నీ గాలించాడు. చివరకు అతడు కుశస్థలికి చేరుకొని తన శపథాన్ని అనుసరించి అగ్ని ప్రవేశం చేయడానికి పూనుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడిని సమీపించి ఆ బాలుని నేను చూపిస్తాను రమ్మన్నాడు. అమ్మని శ్రేభ్య సుగ్రీవ మేఘ పుష్ప వలాహ కాలనే అశ్వాలను పూంచిన అశ్వాలట పేర్లు పెట్టారండి. సౌభ్య సుగ్రీవ మేఘ పుష్ప వలాహకాలు ఈ పేర్లు గల అశ్వాలను పోల్చినటువంటి దివ్య రథం మీద అర్జునుడిని కూర్చోబెట్టుకుని బయలుదేరాడు.
సప్త ద్వీపాలు, సప్త సముద్రాలు, సప్తకుల పర్వతాలు దాటి ఆ రథం ఒక అంధకార బంధనమైన సీమలో ప్రవేశించింది. ఇక ముందుకు వెళ్ళటానికి ఈ రథాశ్వాలకు మార్గం కనిపించలేదు. శ్రీకృష్ణుడు అప్పుడు దివ్యకాంతులు వెదజల్లే తన సుదర్శన చక్రాన్ని ముందుకు పంపాడు. దాని నుంచి వెలువడిన కాంతి వల్ల మార్గం సుగమమైంది. రథం ముందుకు వెళ్ళసాగింది. నలువంకలా ప్రసరించిన ఆ పరమతేజాన్ని అర్జునుడు చూడలేక కళ్ళు మూసుకున్నాడు. ఆ రథం వెళ్లి వెళ్లి ఒక మహాసముద్రంలో ప్రవేశించింది. అక్కడ కోటి సూర్యుల కాంతితో ప్రకాశించే ఒక దివ్య భవనం కనిపించింది. ఆ దివ్యధామం రత్నమాలికలతో అలంకృతమై అనంత తేజో విరాజితమై పునరావృత్తి రహితమైనదై నిత్య ఐశ్వర్యదాయకమై పరమ యోగేంద్ర గమ్యమై పరమ భాగవత నివాసమై తేజరిల్లుతున్నది. అటువంటి బిల్డింగ్ భవనం దగ్గరికి వెళ్ళారు. అక్కడ 1000 పడగల నాగరాజు కైలాసగిరి వంటి శరీరంతో ఒప్పారుతున్నాడు. 2000 కళ్లతో ప్రకాశిస్తున్నాడు. పడగల మీద మణులు వెలుగులు విరజిమ్ముతున్నాయి. జిహ్వలు విషధూమ రేఖల వలె భీతి గొల్పుతున్నాయి. ఆ సర్పశయ్య మీద సుఖాసీనుడై ఉన్న శ్రీమన్నారాయణుని దగ్గరకు కృష్ణార్జునులు వెళ్ళారు. నీలమేఘఛాయతో, పూర్ణచంద్ర వదనంతో, పద్మపత్రాల వంటి నేత్రాలతో, మృదు మధుర మందహాసంతో, కిరీట కుండలాధ్యాలంకారాలతో, శంఖచక్ర గదాది సాధనలతో, కౌస్తుభమణితో, వనమాలతో తేజరిల్లుతున్న శ్రీమన్నారాయణుణ్ణి సనక సనందనాది మహర్షులు, నారదాది యోగీంద్రులు కొలుస్తున్నారు. కృష్ణార్జునులు ఆయనకి అంజలి ఘటించారు. ఆయనను స్తుతించి ప్రసన్నుణ్ణి చేసుకున్నారు. శ్రీమన్నారాయణుడు వారిని ఆదరపూర్వకంగా చూచి మందహాసం చేసి, లోకములో రాక్షసులను సంహరించి ధర్మ సంస్థాపన చేయడం కోసమై మీరిద్దరూ నా అంశతో నరనారాయణులుగా భూమిలో అవతరించారు. ఈ మునీంద్రులు మిమ్మల్ని చూడాలని అన్నారు. అందువల్ల మీ రాకకు ఇదొక కారణమైంది అని పలికి ఆ బాలురందరినీ వారికి అప్పగించాడు. కృష్ణార్జునులు ఆ మహానుభావుని దగ్గర సెలవు తీసుకుని విప్రసుతులతో సహా బయలుదేరి కుశస్థలికి చేరుకున్నారు. ఆ పిల్లలను వారి తల్లిదండ్రులకు అప్పచెప్పి అనేక కృతజ్ఞతాభివందనలు అందుకున్నారు. భాగవతం దశమస్కంధంలో ఈ ఘట్టం ఇవ్వబడింది. కృష్ణ పరమాత్ముడు అర్జునుకు చూపిన ఈ సన్నివేశాలకు సత్యసాయి భగవానుడు వాల్టర్ కోవన్ కు చూపిన సన్నివేశాలకు ఎంతో సామ్యమై ఉన్నది. వాల్టర్ కోవన్, ఆ వృత్తాంతం ఏమిటంటే, వాల్టర్ కోవన్ శ్రీమతి ఎల్సీ కోవన్ అమెరికా దేశానికి చెందిన వృద్ధ దంపతులు, పెద్దవారు బాగా. ఆయన పేరు వాల్టర్ కోవన్, ఆ పేరు ఎల్సీ కోవన్. వారు శ్రీ సత్యసాయి భగవంతుని అపార కృప పొందిన ధన్యులు. 1971వ సంవత్సరం డిసెంబర్లో కాలిఫోర్నియాలో ఉన్న ఆ దంపతులకు భగవాన్ బాబా దగ్గర నుంచి వెంటనే మద్రాసుకు రమ్మని ఒక టెలిగ్రామ్ వచ్చింది. భగవాన్ బాబా మీద ప్రగాఢమైన భక్తి విశ్వాసాలు ఉన్న కారణంగా వాల్టరు ఆరోగ్యం బాగా లేకపోయినా వారిద్దరూ బయలుదేరి 23 డిసెంబర్ 1971 నాటికి మద్రాసు వచ్చారు. వారికి కన్నెమెరా హోటల్లో వసతి ఏర్పాటైంది. అప్పుడు మద్రాసులో అఖిల భారత సత్యసాయి సేవా సంస్థల సమ్మేళనం జరుగుతున్నది. 23వ తేదీ సాయంకాలం వార్షిక సమావేశం ముగింపు కార్యక్రమంలో వారు బాబా దర్శనం చేసుకున్నారు. అప్పుడు వేదిక మీద సాంస్కృతిక కార్యక్రమం జరుగుతూ ఉన్నది. బాబా దానిని పర్యవేక్షిస్తూ చాలా హడావుడిగా ఉన్నారు. అయినప్పటికీ వారికి బాబా స్వాగతం చెప్పి శ్రీమతి ఎల్సీ కోవన్కి పాద నమస్కారం ఇచ్చి అనారోగ్యంగా ఉన్న వాల్టర్ ఛాతీపై వీపుపై స్వామి తన చేతితో రుద్దారు. 25వ తేదీ క్రిస్మస్ రోజు తెల్లవారుజామున కోవను 2 పర్యాయాలు హోటల్ గదిలో నడవబోయి నేలపై పడిపోయారు. ప్రక్క గదిలో రతన్ లాల్ ఆయన భార్య ఉంటున్నారు. ఎల్సీ కోవన్ వెంటనే వెళ్ళి శ్రీమతి లాల్ని, రతన్ లాల్ని పిలిచి వారి సహాయంతో క్రింద పడిన వాల్టర్ కోవన్ను ప్రక్క మీద పడుకొనబెట్టింది. సరిగ్గా అదే సమయంలో ఆయన ప్రాణం పోయినట్లు ఆమె స్పష్టంగా గుర్తించింది. తరువాత అక్కడకు వచ్చిన హోటల్ డాక్టర్ ఆయనను పరీక్ష చేసి ఆయన చనిపోయారని ప్రకటించారు. తరువాత వాల్టర్ను ఒక అంబులెన్స్లో ఎక్కించి మద్రాసులో ప్రఖ్యాతి చెందిన ఒక హాస్పిటల్కు తీసుకుని వెళ్ళారు. అక్కడ డ్యూటీలో ఉన్న డాక్టర్ ఆయనను మళ్ళా పరీక్షించి వాల్టర్ చనిపోయారని ప్రకటించారు. ఈ డాక్టర్ మద్రాసు జడ్జి శ్రీ దామోదరరావుకి స్నేహితుడు. శ్రీమతి ఎల్సీ కోవన్ బాబాపై అచంచలమైన విశ్వాసంతో ఉంది. ఆమె మనస్సంతా వైరాగ్యంతో నిండిపోయింది. ఉదయం 7 గంటలకు ఆమె శ్రీమతి రతన్లాల్ని తీసుకుని భగవాన్ బాబా దగ్గరకు వెళ్ళి విషయం చెప్పింది. అప్పుడు బాబా, లేదు లేదు, వాల్టర్ ఇంకా బ్రతికే ఉన్నాడు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, నేను 10 గంటలకు అక్కడికి వస్తాను అన్నారు. ఎల్సీ కోవన్, శ్రీమతి రతన్లాల్ ఇద్దరు హాస్పిటల్కి చేరుకున్నారు. అప్పటికి వాల్టర్ను విడిచిపెట్టి వెళ్ళి అప్పటికే భగవాన్ బాబా అక్కడికి వచ్చి వెళ్ళారు. హాస్పిటల్ గదికి వెళ్ళి చూసేసరికి వాల్టర్లో చైతన్యం కనిపించింది.
అదే సమయంలో బాబా భక్త బృందంలో ఉన్న డాక్టర్ హిస్లాప్ హాస్పిటల్కి వచ్చి పునర్జీవితుడైన కోవన్ చూచి మళ్ళా బాబా దగ్గరకు వెళ్ళారు. అప్పుడు బాబా హిస్లాప్కి మరికొందరికి వినిపించేలాగా, వాల్టర్ కోవన్ మరణించాడు, చెవుల్లో ముక్కుల్లో దూది పెట్టి కప్పారు, హాస్పిటల్కి వెళ్ళి నేను బ్రతికించి వచ్చాను అన్నారు. మరునాడు డిసెంబర్ 26వ తేదీ నాడు బాబాతో పాటు హిస్లాప్ కూడా నిగారా సాయి సమితి, నిగారా అక్కడున్న సమితి పేరు, నిగా ప్రాంతం, నిగారా సాయి సమితి భక్తుల సమావేశానికి వెళ్ళారు. అప్ప అనే మిత్రునితో పాటు హిస్లాప్ వేదిక పైన బాబా వారికి దగ్గరలో కూర్చున్నారు. బాబా అనర్గళంగా ఆధ్యాత్మిక ప్రవచనం చేస్తున్నారు. ఉపన్యాసం పూర్తికాగానే బాబాతో హిస్లాప్ కూడా వచ్చి కారులో కూర్చున్నారు. కారు బయలుదేరింది. అప్పుడు బాబా అంటున్నారు, ఇందాక నేను ప్రసంగిస్తున్నప్పుడు ఎల్సీ కోవన్ నన్ను పిలిచింది, నేను వెళ్ళి అవసరమైన సహాయం చేసి వచ్చాను అన్నారు. హిస్లాప్కి ఎంతో ఆశ్చర్యం కలిగింది. అంతసేపు ఎట్ట ఎదుటనే వేదికపై బాబా సన్నిధిలోనే ఉన్నాడు హిస్లాప్. ఒక భక్తుని ఇంటికి వెళుతుండగా దారిలో బాబా హిస్లాప్కి కొంచెం విభూతినిచ్చి, దీనిని తీసుకుని వెళ్ళి వాల్టర్ కోవన్ నోట్లో వేసి కొంచెం ఆయన గుండెపై మీద రుద్దమను అంటూ, వెనుక ట్యాక్సీలో నీ భార్య వస్తున్నది, ఆ ట్యాక్సీలోనే నీవు వెళ్ళు అని చెప్పారు. హిస్లాప్ కారు దిగి నిలబడగానే ఆయన భార్య ట్యాక్సీలో వచ్చింది. అదే కారులో వారు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో ఎల్సీ కోవన్ కనిపించి, కొన్ని క్షణాల క్రితం వాల్టర్ పరిస్థితి విషమించింది, ఆయన ప్రాణం విడిచినట్లు తోచింది. వెంటనే బాబా బాబా అని పిలిచాను. పిలవగానే బాబా నా ఎదుట నిలిచినట్లు అనిపించింది. ఆ విధంగా పరిస్థితి విషమించిన 3 సార్లు బాబా ఆమె ఎదుట ప్రత్యక్షమై వాల్టర్ని బ్రతికించారు. 3 సార్లు జరిగింది ఇలాగే. తరువాత వాల్టర్ కోవన్ సంపూర్ణమైన ఆరోగ్యం పొందారు. ఆశ్చర్యకరంగా ఆయనకు అంతకు ముందు ఉన్న పూర్వపు జబ్బులు కూడా పోయినాయి. ఆ సందర్భంలో వాల్టర్ కోవన్ చెప్పిన విషయాలు విచిత్రంగా ఉన్నాయి. ఆ విచిత్రమైనటువంటి మాటలు ఏమిటంటే, సత్యసాయి ప్రభువు నా ప్రక్కన నిలబడి ఉన్నాడు. పడక మీద ప్రాణం లేని నా శరీరం పడి ఉంది. కానీ బాబా నాకు మళ్ళీ ప్రాణం పోసేదాకా నాకు అంతా తెలుస్తూనే ఉంది. నా మనస్సు పనిచేస్తూనే ఉంది. బాబా నన్ను ఒక పెద్ద భవనంలోకి, హాల్లోకి తీసుకుని వెళ్ళారు. అక్కడ వందల మంది ప్రేక్షకులు క్రిక్కిరిసి ఉన్నారు. అక్కడ నా జన్మ పరంపరల గాథలన్నీ బదిలీపరిచి ఉన్నాయి. ఆ న్యాయస్థానంలో నేను, నా చెంత బాబా నిలబడి ఉన్నాం. అక్కడ అధికారి బాబాకు సుపరిచితుడు. ఆయన నా జన్మ పరంపరల తాలూకు పత్రాలు తెప్పించవలసిందిగా ఉత్తర్వులు జారీ చేశారు. ఆయన మంచివాడుగా, దయశాలిగా కనిపించాడు. అక్కడకు చుట్టలుగా చుట్టిన పత్రాల దొంతరలు ఎన్నో మోసుకుని తెచ్చారు. అవి అనేక భాషలలో ఉన్నాయి. వాటిని ఎవరో చదువుతున్నారు. బాబా వాటిని వివరించి చెబుతున్నారు. గడిచిపోయిన సంవత్సరాలలో కాలగర్భంలో కలిసిపోయిన దేశాలలో నేను చక్రవర్తిగా, ప్రవక్తగా జన్మించినట్లు చదివేసరికి నాకు ఆసక్తి ఇచ్చింది. జరిగిపోయిన ప్రతి జన్మలోనూ నేను గొప్పగా జీవించినట్లు చదువుతుంటే నమ్మలేకపోయాను. ప్రతి జన్మలోనూ రాజకీయ, ఆధ్యాత్మిక కార్యకలాపాలు కొనసాగిస్తూ శాంతి స్థాపనకు నేను కృషి చేస్తూ వచ్చినట్లు స్పష్టమైంది. అప్పుడు సాయి ప్రభు, వాల్టర్ సాధించదలచిన లక్ష్యం ఇంకా చేరువలో ఉంది. ఇతన్ని నాకు స్వాధీనం చేయండి. సత్య వ్యాపింపజేసే ఉద్యమాన్ని ఇతడు సంపూర్ణంగా నిర్వహించగలడు అని న్యాయాధిపతికి చెప్పారు. బాబా అపారమైన కృపతో నా ఆత్మ తిరిగి నా శరీరంలో ప్రవేశించేటందుకు అనుమతి కోరగా న్యాయాధిపతి సమ్మతించి మీరు చెప్పిన ప్రకారమే జరుగుతుంది అన్నారు. న్యాయస్థానంలో నా కేసు రద్దు అయింది. నేను బాబాను అనుసరిస్తూ మరలి వచ్చాను. అప్పటికి దాదాపు 2 గంటలు పట్టింది. నేను నా శరీరంలో ప్రవేశించాను అని చెప్పిన వాల్టర్ కోవన్, బాబా దయ వల్ల పునర్జీవితుణ్ణి అయ్యాను. కాబట్టి నా ఆశయం నెరవేర్చుకొని నా ప్రభువులో నేను విలీనం కావాలి అని గద్గద స్వరంతో అన్నాడు. ఈ విషయమై కోవన్ బాబాతో ముచ్చటించారు. అప్పుడు భగవాన్ బాబా, ఇది భ్రాంతి కాదు, నిజమైన అనుభవమే అన్నారు. ఆ తరువాత కోవన్ దంపతులకు 70 సంవత్సరాలు నిండిన సందర్భంగా వారికి భగవాన్ బాబా కళ్యాణ టుంగరము, ఆభరణాలు సృష్టించి ఇచ్చారు. ఇక ఒక్క నిమిషం ఉందండి. ఒకసారి మర్ఫెట్ భగవాన్ బాబా అని అడిగాడు, స్వామి, మీరు ఆయా వ్యక్తుల మీద దేనిని బట్టి అనుగ్రహం చూపుతారు అని. ఇంపార్టెంట్ ప్రశ్న. మీరు ఆయా వ్యక్తుల మీద దేనిని బట్టి అనుగ్రహం చూపుతారు అని. అప్పుడు స్వామి అన్నారు, నా అనుగ్రహం వల్ల వారికి ఎక్కువ ఉపయోగం ఉంటుందనుకొన్నప్పుడు నన్ను సంపూర్ణంగా శరణు వేడిన వారిపై అనుగ్రహం చూపడం జరుగుతుంది. మద్రాసులో వాల్టర్కి 3 సార్లు తీవ్రంగా గుండె నొప్పి వచ్చింది. నేను 3 సార్లు అతని ప్రాణాన్ని కాపాడాను. శ్రీమతి కోవన్ తన భర్త మృతదేహాన్ని తమ దేశానికి తీసుకుని పోయే బాధను, ఇబ్బందిని కలిగించటం ఇష్టం లేక రక్షించాను. అదీగాక అమెరికా ఖండవాసులు నా సందేశాన్ని ఎంతో ఆసక్తితో, భక్తి ప్రపత్తులతో గమనిస్తున్నారు. రాధాకృష్ణయ్యకు 10 రోజుల జీవితం పొడిగించాను. కారణం ఆయన తన ఆస్తి వ్యవహారాలు, విల్లు మొదలైనవి వ్రాయవలసి ఉన్నది అన్నారు. ఈ విషయమై ఒక అమెరికన్ పౌరుడు, స్వామి, మీరు ఒక దేశం మొత్తానికి ఇటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించగలరా అని అడిగితే భగవాన్ బాబా చిరునవ్వు నవ్వి తప్పకుండా ప్రసాదించగలను ఎప్పుడు నేను సంకల్పిస్తే అని ముగించారు. ఇది చదివినప్పుడు మనకి ఆ వశిష్ఠ గీతలో ఆ సరస్వతీదేవి ఆవిడకు చూపించినటువంటి ఆ లోకాలు అవన్నీ కూడా ఇక్కడ మనకి సందర్శించినట్లుగా అనిపిస్తున్నది. ఆ వశిష్ఠ గీతలో సన్నివేశాలు లాగానే ఈ కోవను కూడా స్వామి చూపించినట్లుగా మనకి సన్నివేశాల్లో ఆ పోలిక కనపడుతుంది. సాయిరామండి. అయిపోయింది.